కార్యకర్తల సంక్షేమం కోసం అధికారంలో ఉన్నా లేకపోయినా కట్టుబడి ఉంటామని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీని సంప్రదించాలని సూచించారు. ఇటీవల మృతి చెందిన భారాస కార్యకర్తల కుటుంబ సభ్యులకు బీమా చెక్కులను ఆయన తెలంగాణ భవన్లో పంపిణీ చేశారు. కార్యకర్తలు కేసీఆర్ కుటుంబంలో సభ్యులే అన్న ఆయన భారాస సభ్యత్వం తీసుకునే వారందరికీ ప్రమాద బీమా కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు 5,522 మందికి 110 కోట్ల రూపాయల మేర లబ్ధి జరిగిందని తెలిపారు. అధికారంలో లేనంత మాత్రాన కార్యకర్తల బీమా ఆగిపోదన్నారు.
మీకు ఏ అవసరం ఉన్నా, ఏ రకమైన కష్టం ఉన్నా ఎక్కడికక్కడ మన పార్టీ నాయకులు అందరం కూడా మీకు అండగా నిలబడతాం. మేము మిమ్మల్ని వదిలి ఎక్కడికి పోము. మీరు కూడా ఈ కష్టంలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా మీకు పిల్లలకు సీట్లు కానీ, మీకు ఇతరత్ర సమస్యలు కానీ, పెన్షన్లు కానీ, గవర్నమెంట్ నుంచి రావాల్సిన వివిధ సంక్షేమ కార్యక్రమాలు కానీ, వీటన్నింటిలో కూడా మీ ఎంబడ పార్టీ ఉంటుంది. మీ ఎంబడనే ఉండి మీకు ఏ కష్టం రాకుండా, ఏ నొప్పి రాకుండా కూడా మేము చూసుకుంటాం. ఎందుకంటే మీరు మా కుటుంబ సభ్యులు.